నేను ఎప్పుడూ చెప్తూ ఉండేదాన్ని, నాకు తెలియకుండా ఒక మెసేజ్ వచ్చింది. ఇవాళ డాక్టర్స్ కూడా కనిపెట్టారు అది. విఠల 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 విఠలని పదిసార్లు అంటూ ఉంటే కార్డియాక్ డిసీజెస్ రాకుండా పోతున్నాయని ఇవాళ ప్రతి కార్డియాక్ స్పెషలిస్టు కూడా ఆ టకారాన్ని గట్టిగా ఒత్తుగా పలకమని చెప్తున్నారు. విఠల విఠల పాండురంగ విఠల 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 పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ అంటూ ఉంటే జబ్బులు రాకుండా ఉంటున్నాయని వాళ్ళ సైన్స్ కూడా నిరూపించింది. ఆలోచించండి మీరు.
జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ.